Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం sex ఎడ్యుకేషన్ అవేర్నెస్లో భాగంగా చాలామంది చేస్తున్నటువంటి మిస్టేక్స్, చాలామంది మంది ఎందుకు భయపడుతూ ఉంటారు, ఆ సమస్య ఏంటి, అది నిజంగా సమస్యేనా లేదంటే మీ భ్రమణ అని ఈరోజు మనం తెలుసుకుందాం. సమస్య ఏంటి అని అంటే sheegraskalanam. చాలామంది కూడా అది sheegraskalanama కాదా అని తెలియక కూడా భయపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నాకు చాలా మంది ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి ఒకటి అడుగుతారు, సార్ నేను బయట ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళాను సార్, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళగానే నాకు ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లోనే వీర్యం పడిపోయింది సార్, నన్ను చాలా ఇక ఇన్సల్టింగ్గా మాట్లాడింది సార్, నాకు సిగ్గుగా ఉన్నా సార్, నాకు చచ్చిపోవాలనుకుంటాను సార్, సూసైడ్ చేసుకున్నాను ఇట్లా, లేదా నేను ఫ్యూచర్లో పెళ్లి చేసుకుంటే నా భార్య సుఖపెట్టగల, ఇలా చాలా రకాల డౌట్స్ అడుగుతూ ఉంటారు వాళ్ళు. అయితే ఇక్కడ ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి, బిఫోర్ మ్యారేజ్కు ముందు మీరు బయట పరాయిస్త్రీలతో కలిసిన ఏ ఏ సందర్భాల్లో ఈ sheegraskalanam అనేదాన్ని మనం కాదు అని అనుకోవచ్చు, అంటే ఈ sheegraskalanam కాదు అని అనుకోవచ్చు. బయట పరాయిస్త్రీలతో కలిసిన, బాయ్ గర్ల్స్ తోటి, అంటే మీ గర్ల్ ఫ్రెండ్స్తో కానివ్వండి, ఎవరితో కలిసినా ఓవర్ రొమాన్స్ చేసుకోవడం వల్ల కానీ, ఎక్కువ రోజుల గ్యాప్ తర్వాత కలవడం వల్ల కానీ, ఎక్కువ ఎగ్జైట్మెంట్, టెన్షను, భయము, ఆందోళన, ఇన్సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఉన్న వాళ్ళు త్వరగా వీర్యస్ఖలనం అయ్యే అవకాశం ఉంటుంది. అది కేవలం ఒక యాదృచ్ఛికంగా జరిగేటువంటి ఒక ప్రక్రియ మాత్రమే, అంతేకాని అది ప్రాబ్లం కాదు. కొంతమంది అంటారు, సార్ నేను రెండు నిమిషాలు మూడు నిమిషాలు మాత్రమే చేస్తున్నా సార్, ఇంకెక్కువ చేయాలి సార్ అంటారు. అయితే దీనికి ఒక కారణం కూడా ఉంది. కారణం ఏంటి అంటే మనం చేసే మిస్టేక్ ఇది కూడా. ఏంటి అంటే ఆ రెగ్యులర్గా చాలా మంది ఏం చేస్తుంటారు, ఖాళీ టైంలో ఈ బ్లూ ఫిల్మ్స్ లాంటివి చూస్తుంటారు. ఆడ పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, ముప్పై నిమిషాలు, అర్ధ గంట, రెండు సార్లు, మూడు సార్లు, అట్లా ఇట్లా అని అన్ని దాన్ని మైండ్లోకి ఎక్కించేసుకుంటారు. అక్కడికి పోతారు. పోయేసరికి ఏమవుతుంది, మీరు చేసే పని మీరు చేసే లోపే వీర్యం అనేది పడిపోతుంది. వాస్తవానికి బ్లూ ఫిల్మ్ చూసిన దానికి మన నిజ జీవితానికి ఎలాంటి సంబంధము ఉండదు. అక్కడ చేసినంతసేపు మనం లైఫ్లో మనం ఎవరు కూడా చెయ్యరు, అది ఇంపాసిబుల్. హండ్రెడ్లో ఫైవ్ పర్సెంట్ కూడా పాసిబిలిటీ అనేది లేదు. కాబట్టి ఫస్ట్ దాన్ని చూసి మీరు అట్రాక్ట్ అవ్వకండి, అది వేరు. అది కేవలము ఎదుటి వాళ్ళను ఉద్రేకపరచడానికి, మనీ సంపాదించడానికి చేసేటువంటి ఒక ప్రోగ్రామ్ మాత్రమే, అంతే తప్పించి వేరే ఏం కాదు. ఓకేనా? ఒక యూట్యూబ్లో వీడియోస్ ఎట్లా పెడుతున్నారో వాళ్ళు అలాగే వీడియోస్ పెడుతున్నారు, వీళ్ళు వ్యూ కోసం ఎట్లా ఉన్నారో వాళ్ళు కూడా వ్యూస్ కోసం, డబ్బుల కోసం తప్ప అది ఈక్వల్ టు లైఫ్ కాదు. కాబట్టి ఆ విషయం నుంచి మీరు బయటపడండి ఫస్ట్. అది సేమ్ అలాగే ఉండాలి, సేమ్ ఇలాగే చేయాలి కావచ్చు, ఇలా చేస్తేనే బాగుంటుందేమో, లేదా వాళ్ళకి అంత పొడుగుంది కదా మాకు కూడా అంతే ఉంటే సుఖపడతారేమో, ఇలాంటి డౌట్స్ అడిగే వాళ్ళైతే నాకు నవ్వు వస్తుంది. ఎందుకంటే వాడికి లేని దాని గురించి వాడు బాధపడుతున్నాడు, కానీ ఉన్నదానితో ఎలా సుఖపడాలని ఆలోచించడం లేదు. అందరూ చేసే మిస్టేక్ కూడా అదే. మీరు లేని దాని గురించి భయపడకండి, బాధపడకండి, అనవసరంగా ఆలోచించకండి. ఉన్నదాంతో తృప్తి పడడానికి ప్రయత్నించండి. నిజంగానే సమస్య ఉంది అంటే దానికి సొల్యూషన్ పెట్టుకోవచ్చు. ఓకేనా? కాబట్టి ఈ sheegraskalanam సమస్య అనేది మీకు ఇప్పుడే తెలియదు. కొంత మ్యారేజ్ అయిన తర్వాత భార్యతోటి కొద్ది రోజులు గడిచిన, లేదంటే మీరు ఆ వివాహ జీవితంలో నడుస్తున్నప్పుడు రెగ్యులర్ పార్టిసిపేషన్ లో కూడా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే మీకు వీర్యం కనుక పడిపోతూ ఉన్నట్లయితే బిలో వన్ మినిట్ లోనే పడినప్పుడు దాన్ని sheegraskalanam అనుకోండి. అప్పటి వరకు దాని గురించి ఆలోచించకండి, ఎక్కువసేపు చేయాలని ఆలోచనలు పెట్టుకోకండి, ఓకేనా? అది ఇంపాసిబుల్. ఓకే, ఫస్ట్ టైం కలిసిన తర్వాత నెక్స్ట్ టైంకి కొంత గ్యాప్ వస్తుంది కాబట్టి ఆ టైంలో మీకు ఈ టైం అనేది పెరగడం జరుగుతుంది. అంతే తప్పించి కొంతమందిలో ఈ సమస్య ఇలా ఉంటుంది. నిజంగానే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో పడిపోతుందంటే అప్పుడు అది నరాల బలహీనత వల్ల కానివ్వండి, లేదా హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల కానివ్వండి, లేదా ఏదైనా ఒత్తిడి కలగడం వల్ల కానివ్వండి, ఈ వీర్యం అనేది త్వరగా పడిపోయే అవకాశం ఉంటుంది. సో దాన్ని మనం సమస్య అనుకోవాలి. అప్పుడు అది ఓకే, వీళ్ళు sheegraskalanam సమస్యతో బాధపడుతున్నారు, ఇంట్లో సుఖం లేకుండా ఉన్నారు అని ఒక అవగాహనకు రావాలి. అంతేగాని ప్రతి దానికి భయపడిపోయి సార్ మాకు ఇట్లా అవుతాను సార్, సార్ మేము ఇట్లా చేసినా కానీ ఇట్లా అయింది సార్, సార్ వీళ్ళు గట్లా అన్నారు సార్, ఒక్కొక్కరు గంట సేపు ఎత్తారంటే మీకు ఇంతసేపు ఎత్తానా సార్. ఎప్పుడు కంపారిజన్ కానీ ఎప్పుడు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు కానీ విన్నారు అనుకోండి, మీ లైఫ్ మీరే స్పాయిల్ చేసుకున్న వాళ్ళు అవుతారు. నేను ఇంత క్లియర్గా మీకు ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే అవేర్నెస్ రావాలి మీకు. ప్రతి దానికి sex పట్ల అవేర్నెస్ అనేది లేక సమస్యల్ని కొని తెచ్చుకుంటున్నారు. అదే విధంగా మీరు అన్ని రకాల ప్రాబ్లమ్స్కి కూడా భయపడుతున్నారు. ఇక్కడ భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మనం ఎంత మనోధైర్యంగా, ఎంత మైండ్ స్ట్రాంగ్గా, ఎంత పాజిటివ్గా ఉంటే అన్ని సమస్యల నుంచి మనం ఈజీగా బయటపడవచ్చు. ఇలాంటి అవేర్నెస్ ఎడ్యుకేషన్ అనేది మీకు బయట ఎవరు చెప్పక, చెప్పాలంటే కూడా దానికి ఒక సబ్జెక్ట్ అనేది అవసరం. ఎందుకంటే జీవితకాలం మనం చేసే పనిని ఒక సబ్జెక్ట్ లాగా తెలుసుకోవాలి ఫస్ట్ మనం. అలా తెలుసుకున్నాక అందులో దిగినప్పుడే మనం దాని గురించి పూర్తిగా ఆస్వాదిస్తాము, ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాము. సో చాలా మందికి ఈ ఎడ్యుకేషన్ గురించి తెలియదు, దాని మీద అవగాహన ఉండదు, చేసేటి అన్ని పెద్ద పెద్ద పనులు, సమస్యలు అలాగే ఉంటాయి. కాబట్టి తొందరపడకండి, ఆలోచించండి, అవేర్నెస్ పెంచుకోండి, ప్రతి దాని గురించి క్షుణ్ణంగా ఆలోచించండి, సమస్యనేనా కాదా అని ఆలోచించండి, భయపడకండి, ముందు భయపడకండి. కొద్ది రోజులు నిదానంగా ఉండి చూడండి, అయినా సమస్య లాగా గుర్తించబడితే అప్పుడు దానికి ట్రీట్మెంట్కి రండి, ఓకేనా? దీని గురించి నేను ఈ sheegraskalanam గురించి కూడా నేను ఎన్నో రకాల వీడియోస్, ఎన్నో రకాల చిట్కాల గురించి చెప్పడం జరిగింది. ఎంతో మంది కూడా మా వద్దకు వచ్చి మెడిసిన్స్ కూడా పొంది ఈ సమస్య నుంచి బయటపడ్డారు. ఇది కేవలం ఒక సమస్య మాత్రమే, అంటే ఒక వ్యాధి మాత్రమే, ఒక చిన్న ఏదో ఒక జ్వరము దగ్గు వచ్చినట్టు ఇది కూడా తగ్గిపోతుంది, క్యూరబులే, ఇది క్యూర్ కాని అన్నట్టు లేదు. ఇది లేక ఇలా జరుగుతుందని చాలా మంది భార్యాభర్తల మధ్య విభేదాలు రావడం, గొడవలు రావడము, డివోర్సులు తీసుకోవడం, ఇలాంటి సమస్యలు కూడా వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మా వద్ద. సో కొంతమంది ఇక మా ఆవిడకు ఇక నన్ను భరించలేకపోతుంది సార్, నాకు ఇట్లా అవుతుంది సమస్య, నన్ను గిల్టీగా చూస్తుంది, నాకు ఇన్సల్టింగ్గా ఉంది అది మీ ప్రాబ్లం అయితే కాదు. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే అసలు హండ్రెడ్ పర్సెంట్ మీ బాడీ ప్రాబ్లం కాదు, అది మీ మైండ్ ప్రాబ్లం మాత్రమే తప్పించి అది మీ బాడీలో ఉన్నటువంటి ప్రాబ్లం కాదు. మీ బాడీలో ప్రతి అవయవం పర్ఫెక్ట్గా మీకు పనిచేస్తుంది, బట్ దాన్ని ఉపయోగించుకునే విధానం అనేది తెలుసుకోండి, దాని మీద అవేర్నెస్ అనేది పెంచుకోండి, దాని ద్వారా మీ సమస్య అనేది క్లియర్ అవుతుంది. దీని మీద కౌన్సిలింగ్ అనేది ఖచ్చితంగా అవసరమే.
ఓకేనా? కాబట్టి మీకు సమస్యలు ఉంటే దీనికి కావాల్సినటువంటి కౌన్సిలింగ్ అవసరం అనుకున్నా కూడా మా వద్దకు రావచ్చు. దీనికి సంబంధించిన పూర్తి మెడిసిన్స్ కానివ్వండి, మీకు సలహాలు, సూచనలు, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలనే దాని గురించి కూడా పూర్తిగా మేము ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఎందుకనంటే చాలా మంది కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నప్పుడు ఎక్కడ చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకోవాలి, బాధ చెప్పుకోలేము, ఇంట్లో పేరెంట్స్ చెప్పలేము, ఫ్రెండ్స్కి చెప్పుకుంటే గిల్టీగా ఫీల్ అవుతుంటారు. అలాంటి వారికి NAATU VYDHYAM అనేది నేరుగా డాక్టర్తో మాట్లాడించాలంటే ఒక అవకాశాన్ని కలిగిస్తుంది. పైన స్క్రోల్ నెంబర్స్ కూడా డాక్టర్సే. మీరు నేరుగా మాతో మాట్లాడి మీ అన్ని సమస్యలకు పరిష్కారాన్ని పొందవచ్చు, మెడిసిన్ పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ మీరు తెప్పించుకోవచ్చు. దీనికి నాలుగు నెలల కోర్సు అనేది మేము అందించడం జరుగుతుంది. ఈ కోర్సు ఒక పౌడర్ ఇవ్వడం, ఒక ఆయిల్ ఇవ్వడం, అదేవిధంగా నాలుగు నుంచి ఐదు రకాల మాత్రల్ని కూడా మేము అందిస్తూ ఉంటాము. మంచి బలానికి, నరాల బలానికి, హార్మోన్స్ డెవలప్మెంట్కి ఇస్తూ ఉంటాము. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీని కాస్ట్ కూడా అందరికీ కూడా ఫస్ట్ వచ్చే ఆలోచన అదే, దీనికి ఎంత కాస్ట్ అవుతుందో ఏంటో, ఎన్ని వేలు ఖర్చు పెట్టాలో అని కూడా చాలా మంది చెప్తారు. బయట ఎన్నో రకాల టెస్టులు కూడా చేయించుకుంటారు, బట్ ఏ టెస్ట్లో కూడా ఏ రిజల్ట్ రాదు. అది ఎందుకంటే చెప్పే కదా, అది మైండ్కి సంబంధించిన సమస్య. మీ బాడీ అంతా పర్ఫెక్ట్గా ఉంది, కేవలం మైండ్ మాత్రమే కరెక్ట్గా పనిచేయడం లేదు. అది పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే ఈ సమస్య కూడా పోతుంది. కాబట్టి అది అలాంటివి ఏవి కూడా మీకు ఏ స్కానింగ్లో కానీ ఏ టెస్ట్లలో కూడా రిజల్ట్ అనేది రాదు. దీని కాస్ట్ వచ్చేసి మీకు పర్ మంత్ ఒక నెలకు నాలుగు వేల రూపాయల కాస్ట్ అవుతుంది ఈ మెడిసిన్కి. దీనికి సంబంధించిన పూర్తి గైడెన్స్ అన్ని కూడా మేమే ఇస్తాము. సమస్య అధికంగా ఉన్న వాళ్ళు ఎక్స్ట్రా డోస్ లాంటి అంటే ఎయిట్ థౌసండ్ కోర్స్, అదేవిధంగా ట్వెల్వ్ థౌసండ్ కోర్స్ కూడా ఉంటుంది. వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీరు ఫోన్ చేసి కూడా తెలుసుకోవచ్చు, లేదా నేరుగా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా Address కూడా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. చాలా మంది కూడా నేరుగా వస్తూ ఉంటారు, ఫోన్ చేసి రాలేకపోయినా కొరియర్ ద్వారా కూడా తెప్పించుకొని ఇంటి వద్ద నుండి మెడిసిన్ వాడుకొని చక్కగా క్యూర్ అయ్యి హ్యాపీగా ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేసిన వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా ఖచ్చితంగా మాకు ఫోన్ చేయండి. తప్పకుండా మీకు ఒక మంచి సొల్యూషన్ మేము అందిస్తాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.